కుంభమేళా మోనాలిసాకు సినిమా ఆఫర్ ఇచ్చిన డైరెక్టర్ అరెస్టు. మహాకుంభమేళాలో సంచలనంగా మారిన మోనాలిసాకు సినిమా అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సనోజ్ కుమార్ మిశ్రాను ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. అత్యాచారం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఓ యువతి ఫిర్యాదు ప్రకారం సినిమాల్లో అవకాశం ఇస్తానని చెప్పి సనోజ్ మిశ్రా తనను మోసం చేశాడని ఆరోపించింది. 2020లో సోషల్ మీడియా ద్వారా సనోజ్తో పరిచయం ఏర్పడిందని, ఒకసారి ఝాన్సీకి వచ్చిన అతడు తనకు ఫోన్ చేసి నీవు చెప్పిన చోటికి రాకపోతే చనిపోతాను అని బెదిరించాడని ఆమె తెలిపింది. భయపడి అక్కడికి వెళ్లగా అతడు ఆమెను రిసార్ట్కు తీసుకెళ్లి మత్తుమందు ఇచ్చి వేధించాడని, అసభ్య వీడియోలు చిత్రీకరించి బెదిరింపులకు పాల్పడ్డాడని వెల్లడించింది. ఆ వీడియోలను బయటపెడతానని బెదిరిస్తూ అనేకసార్లు తనపై అత్యాచారం చేశాడని ఆమె వివరించింది. యువతి ఫిర్యాదు మేరకు ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసి సనోజ్ కుమార్ మిశ్రాను అరెస్టు చేశారు. ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు కొనసాగుతోంది. జాగ్రత్తలు, సలహాలు. 1. సోషల్ మీడియాలో జాగ్రత్త. పరిచయం లేని వ్యక్తులతో సోషల్ మీడియా ద్వారా సంబంధాలు ఏర్పరచుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. 2. ఆకర్షణీయ ఆఫర్లను నమ్మవద్దు. సినిమా అవకాశాలు లేదా ఇతర ఆఫర్ల పేరుతో మోసపోకుండా వాస్తవికతను తెలుసుకోండి. 3. బెదిరింపులకు లొంగవద్దు. ఎవరైనా బెదిరిస్తే వెంటనే కుటుంబ సభ్యులు లేదా పోలీసులకు సమాచారం ఇవ్వండి. 4. సురక్షిత స్థలాల్లోనే భేటీ. ఒంటరిగా లేదా తెలియని ప్రదేశాల్లో వ్యక్తులను కలవడం మానుకోండి. 5. అత్యవసర సహాయం తీసుకోండి. ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే 100 లేదా 108 నంబర్లకు కాల్ చేయండి.